ప్రియమిత్రులందరకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నేనొక మంచి నిర్ణయం తీసుకున్నాను. మీరు కూడా పాటిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్రతిరోజు కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు నుండి ప్రతిరోజు లింగాష్టకం చదివితే పఠన శక్తితో పాటు పవిత్రత కూడా మనకు సిద్ధిస్తుంది. అందుకు నేను ఈరోజు నుండి ఏదో సమయం, చక్కటి సమయాన్ని స్నానానంతరం ప్రతిరోజు కూడా, ముఖ్యంగా ఉదయం స్నానం తర్వాత ఈ లింగాష్టకం చదివితే ఎంతో పుణ్యఫలమని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఈ రోజు నుండి నేను ప్రతిరోజు కూడా లింగాష్టకం చదివి ఆ పరమశివుని యొక్క కరుణ కటాక్ష వీక్షణములు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా మిత్రులకు కూడా ఆ శివుని యొక్క కరుణ కటాక్ష వీక్షణములు నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ లింగాష్టకం, ఈ లింగాష్టక పఠనం చేస్తున్నాను. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగ బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారశోభితలింగం సుభూషితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావిర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురుగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠేచ్చివా సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఈ లింగాష్టకంలో ప్రతి అక్షరం చూడండి. ముఖ్యంగా ఇందులో సంయుక్తాక్షరములు, ద్విక్తాక్షరములు చాలా చక్కటి శబ్దాన్ని ఇచ్చే విధంగా ఉన్నాయి. అలాంటి లింగాష్టకాన్ని ప్రతిరోజు మనం పఠిస్తే చక్కటి స్వరపి స్వరం కూడా చక్కగా ఉంటుంది. స్వరపేటిక అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ అంతఃకర భాగాలన్నీ కూడా జీర్ణాశయంతో పాటు ప్రతి భాగం కూడా ఖచ్చితంగా శుద్ధి అవుతుందని, తద్వారా ఆరోగ్యం సిద్ధిస్తుందని ఈ సందర్భంగా నేను గ్రహించాను. ఖచ్చితంగా ఇది ఆరోగ్యపరమైన, ఆరోగ్యదాయకమైన శ్లోకమని ఈ సందర్భంగా మీకు చెబుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా లింగాష్టకం ప్రతిరోజు ఉదయం స్నానమనంతరం, కుదరకపోతే సాయంత్రం స్నానమనంతరం ఖచ్చితంగా పఠించండి. చక్కటి ఆరోగ్యంతో పాటు మానసిక ఆనందం, మానసిక ఆరోగ్యం ఖచ్చితంగా కలుగుతుందని ఈ సందర్భంగా మిత్రులందరకు తెలియపరుస్తూ, మరొక్కసారి నా ప్రియమైన మిత్రులందరకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మీ అందరి మిత్రుడు Jami Satyanarayana.